CCI cotton corporation of India రకరకాల నిబంధనల నేపథ్యంలో రాష్ట్రంలో పత్తి కొనుగోలు నత్తనడకన సాగుతున్నాయి. జిన్నింగ్ మిల్లులను నోటిఫై చేసి గత నెల 21 నుంచే పత్తి ప్రారంభిస్తున్నట్టు cci ప్రకటించిన ఇప్పటి వరకు కేవలం 10,434 మెట్రిక్ టన్నుల పత్తి మాత్రమే సేకరించింది. L-1, L-2 నిబంధనలతో సగమే తెరుచుకున్న జిన్నింగ్ మిల్లులు, మొత్తం మిల్లులు తెరవకపోతే 6వ తేదీ నుంచి పత్తి కొనుగోలు నిలిపేస్తామని జిన్నింగ్ మిల్లర్ల అల్టిమేటం. ఈ సీజన్లో పత్తి కొనుగోలు లక్ష్యం 29 లక్షల మెట్రిక్ టన్నులు. Hi friends, welcome back to our channel BNH agriculture channel. So ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. సో cci వాళ్ళైతే L-1 L-2 నిబంధనలు సగమే తెరుచుకున్న పత్తి మిల్లులు 6వ తారీఖుకైతే పత్తి కొనుగోలు నిలిపేస్తామని అయితే జిన్నింగ్ మిల్లుల సంఘాలు అయితే ఒక ఆర్టికల్ అయితే చెప్పడం జరిగింది. న్యూస్ పేపర్ కూడా వచ్చింది. సో అది ఎందుకు చెప్తున్నారు, దేనివల్ల అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సీజన్లో రాష్ట్రంలో సుమారు 46 లక్షల ఎకరాల్లో సుమారు 25 లక్షల మంది రైతులు పత్తి సాగు చేయగా 29 లక్షల మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి అవుతుందని మార్కెటింగ్ శాఖ అంచనా వేసింది. cci తీసుకొచ్చిన కపాస్ కిసాన్ యాప్లో ఇప్పటి వరకు 22,587 మంది మాత్రమే స్లాట్ బుక్ చేసుకున్నారు. తెరుచుకున్న జిన్నింగ్ మిల్లులు 172 మాత్రమే. 320 జిన్నింగ్ మిల్లులను రాష్ట్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు నోటిఫై చేసింది. అయితే జిన్నింగ్ మిల్లులు సామర్థ్యం పత్తి నుంచి దూది గింజలను వేరు చేసి ఇచ్చినందుకు cci చెల్లించే మొత్తం పరిగణనలో తీసుకొని మిల్లర్లు L-1, L-2 తరహాలో L12 వరకు విభజించారు. ఇందులో L-1 కేటగిరీలో గుర్తించిన మిల్లుల్లో తొలుత పత్తి సేకరించి తర్వాత L-2, ఆ తర్వాత L3 మిల్లులకు పత్తిని పంపించేలా cci నిబంధనలు విధించింది. ముడిపత్తి మిల్లుకు తీసుకొచ్చిన తర్వాత జిన్నింగ్ చేసి బేల్స్గా మారి విత్తనాలుగా వేరు చేస్తారు. ఒక బేల్ పత్తి కోసం సుమారు 485 కిలోల పత్తి కాయలను జిన్నింగ్ చేయాల్సి ఉంటుంది. 485 కిలోల పత్తి కాయలను జిన్నింగ్ చేసేందుకు మిల్లులకు cci 1,440 రూపాయలు చెల్లిస్తుంది. కాగా ప్రస్తుతము 172 మిల్లులు మాత్రమే తెరుచుకోక కేవలం L-1 కింద 117 మిల్లుల్లో మాత్రమే కొనుగోలు సాగేలా పరిస్థితి ఏర్పడింది. గతంలో తమకు దగ్గరలో ఉన్న జిన్నింగ్ మిల్లులకు వెళ్లి పత్తిని విక్రయించుకునే పరిస్థితి ఉండగా ఈసారి ఆ పరిస్థితి లేదు. కపాస్ కిసాన్ యాప్లో cci ఆయా జిల్లాలలో L-1 కేటగిరీలో ఉన్న మిల్లులు జాబితాను మాత్రమే పొందుపరచడంతో రైతులు దూరమైన అక్కడికి పత్తి తరలాల్సి వస్తుంది. 1-2 ఎకరాలు చిన్న చిన్న కమాదాలు ఉండే రైతులు రవాణా ఖర్చులు భరించి దూరానికి వెళ్ళి పత్తి విక్రయించడం వల్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆంక్షలపై మిల్లర్ల అల్టిమేటం. కపాస్ కిసాన్ యాప్లో రైతులు రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేసి cci 8 నుంచి 12% లోపు తేమ ఉంటే పత్తికి మద్దతు ధర 8,110 ఇచ్చేలా నిబంధనలను విధించి ఒక రైతు ఎకరాకు 7 క్వింటాల పత్తి మాత్రమే మద్దతు ధరకు అమ్మేలా నిబంధనలను మార్చారు.
L-1, L-2 ఇలా మిల్లులకు పత్తి పంపేలా నిబంధనలను మార్చడానికి మిల్లర్లు ఒప్పుకోవడం లేదు. ఈ పరిస్థితుల్లో నిబంధనలను సడలించి మొత్తం మిల్లులలో పత్తి జిన్నింగ్ అయ్యేలా చర్యలు తీసుకోకపోతే ఈ నెల 6వ తేదీ నుంచి పత్తి సేకరణ నిలిపేస్తామని జిన్నింగ్ మిల్లుల సంఘం అధ్యక్షుడు రవీందర్ రెడ్డి అల్టిమేట్ ఇచ్చారు.